కొత్తగా home బేకింగ్ ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ వీడియో, చాలా హెల్ప్ అవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ కేక్ వచ్చేసి టూ కేజెస్లో ఆర్డర్ అయితే పెట్టుకున్నారు. సో కస్టమర్ అది కూడా మనకి డర్ల్ టీంలో అయితే కావాలి అని చెప్పారు. కస్టమర్ రిఫరెన్స్ పిక్ అయితే ఎటువంటి రిఫరెన్స్ పిక్ పెట్టలేదు, మీకు నచ్చిన డిజైన్ చేసేయండి అని చెప్పారనమాట. సో కస్టమర్ రిఫరెన్స్ పిక్ పెట్టలేనప్పుడు పెద్ద తలకాయ నొప్పి, రిఫరెన్స్ పిక్ పెట్టారనుకోండి ఎటువంటి తలనొప్పి ఉండదు. సో యాజ్ ఈజ్గా రిఫరెన్స్ పిక్ చూసి మనం కేక్ డిజైన్ అనేది చేసేస్తాము. రిఫరెన్స్ పిక్ పెట్టలేనప్పుడు ఎటువంటి కలర్ కాంబినేషన్లో అయితే బాగుంటుంది, సో కస్టమర్ పెట్టిన కలర్ కాంబినేషన్కి మనం చేసే డిజైన్కి సెట్ అవుతుందా ఏంటి అని చెప్పేసి చాలా తలకాయ నొప్పి వస్తుంది అనమాట. సో ఎటువంటి దగ్గర ఎక్కడ టెన్షన్ పడకండి, చాలా ధైర్యంగా చేయండి. సో ఎటువంటిదైనా మనం సాధించగలం. సో నాకు కూడా ఎటువంటి కస్టమర్ ఎప్పుడు కూడా రిఫరెన్స్ పిక్ మ్యాక్సిమం ఎవరు కూడా పెట్టరు, చాలా తక్కువ అనమాట రిఫరెన్స్ పిక్స్. సో ఎప్పుడు కూడా నా ఓన్కి ఇలానే క్రియేట్ చేసుకొని ప్రతి డిజైన్ కూడా ఇలా చేస్తానన్నమాట. సో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.